సంగారెడ్డి జిల్లా సంగారెడ్డి మండలం కోట్లపూర్ మండలంలోని జ్యోతిబాపూలే వసతి గృహంలో స్వాతి అనే యువతి హాస్టల్ గదిలో ఊరేసుకొని చనిపోవడం జరిగింది. సంగారెడ్డి డీఎస్పీ మరియు సిఐ సంఘటన స్థలానికి చేరుకొని విచారణ చేపడుతున్నామని తెలపడం జరిగింది. గత 5 సంవత్సరాల నుండి లేని ఇబ్బంది ఇప్పుడు ఎక్కడి నుంచి వచ్చిందని వారి బంధువులు విచారణ కోరారు. ఈ సందర్భంగా హాస్టల్ వార్డెన్ మాట్లాడుతూ మదర్ నుంచి ఎటువంటి తప్పు లేదని వారు అన్నారు. కానీ కూతురు తరపు బంధువులు మాత్రం లోపల ఏదో జరుగుతుందని ప్రశ్నార్థకంగా మారడంతో సంగారెడ్డి పట్టణంలో ఉన్న ఈ గురుకుల పాఠశాలలో విద్యార్థిగా వాతావరణం నెలకొంది.
బడి అయిపోయాక ఇప్పుడు మేడం వాళ్ళు తాళాలు వేస్తారు కదా,
బయట నుంచి లాక్ వేసి రాలేదు నైట్ పడుకునేటప్పుడు.
తాళాలు వేసుకోరా?
కానీ అది ఎవరు తీసుకున్నారో మాకు తెలియదు.
ఇప్పుడు మీరు స్కూల్ అయిపోగల అందరూ అన్ని రూములకి లాకులు వేస్తారు కదా నాన్న.
ఆల్ క్లాసెస్కి వేసేసా ఆల్రెడీ. కానీ స్వాతి
అంటే మీ
కాదమ్మా, నేను పెద్ద మనిషి అడిగేది నీకు ఏంటంటే, జనరల్గా తాళం వేస్తారు కదా, నువ్వు రాసుకుంటూ వచ్చినావు కదా, అది ఎట్లా ఓపెన్ ఉంది అనుకున్నావు నువ్వు? అంటే పొద్దున ఓపెన్ చేస్తారా లేకపోతే రాత్రి?
చేశారు సార్.
ఆ?
అంటే నేను వచ్చినప్పుడు అయితే క్లోజ్ చేశారు.
ఇది క్లోజ్ ఉందమ్మా, రోజు ముచ్చట చెప్తున్నా.
రోజు ఎన్ని గంటలకు ఓపెన్ చేస్తారు క్లాస్ రూమ్?
అంటే క్లాస్ లీడర్స్ దగ్గర అడిగి తీసుకుంటారు.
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 అంటే మినిమం ఎన్ని గంటలకు తీసుకుంటారు? మేడం వచ్చిందని మేడం
అమ్మా, ఇది మన పిల్లలే.
మీరే మాట్లాడాలా? నువ్వే
అమ్మా, life, your my heart, I'm your lovely sweet sister Swathi. I love you Janu. After 12 days అంటే మీకు 30 జనవరి రాస్తే ఆమె 11, 12 తారీఖు నాడు బర్త్డే ఉన్నట్టు.
17th birthday.
In human ఇది ఇక్కడ కొంచెము ఒక సెకండ్లో పుట్టి నెక్స్ట్ సెకండ్లో చనిపోయే ఒక జేతువు లాగా పుట్టాలని ఉంది.
అది స్వాతి రైటింగ్ కాదు.
ఇప్పుడు పిల్ల సూసైడ్ చేసుకుంది.
ఇద్దరు ఇప్పుడు 5 సంవత్సరాలు.
ఒక్కొక్క నిమిషం. మా పిల్లలు
అంటే మీతో ఎప్పుడు మాట్లాడింది చివరిసారి?
సండే మాట్లాడింది సార్. సండే మాతో మాట్లాడింది. 3 డేస్ బాగా వాళ్ళ అక్క దగ్గర ముత్తంగిలో వాళ్ళ అక్క ఉంటుంది అని చెప్పి హాస్టల్ దాన్ని ఇంటర్ ఫస్ట్ ఇయర్ వాళ్ళ అక్క దగ్గరికి వెళ్ళింది. గేమ్స్ ఉంటే అక్కడ ప్రాక్టీస్ అక్కడ ఆడింది. నిన్న కాక మొన్ననే పిల్ల వచ్చింది సార్. లోన్ లేదు ఊరేసుకుంది సార్. చున్నీ మాది కాదు, పాప అంత పెరిగేది కాదు. ఏ ప్రాబ్లం వస్తే ఊరేసుకుంటారు సార్. అంత క్లాస్ మెచ్యూర్డ్ పిల్ల ఎందుకు ఊరేసుకుంటారు చెప్పండి? నా పిల్లని ఏదో చేశారు. నాలుగు బయటకు రావాలి, సూసైడ్ చేసుకుంటే నా పిల్ల పడుకున్నట్టుంది.
ఓకే.
వెంటనే ఇక్కడికి పీడీని పంపించాను. అయితే అంతకన్నా ముందే మాకు రోల్ కాల్ ఉంటుంది అనమాట. రోల్ కాల్కి అమ్మాయి బాగానే రోల్ కాల్ చెప్పింది. బయటికి అంటే మామూలుగా ఫ్రెష్ అప్ అవ్వడానికి అని చెప్పేసి పైనకి వచ్చిందంట. పెండింగ్ వర్క్స్ రాసుకుంటా అని చెప్పేసి పైనకి వచ్చింది. మనకి సెకండ్ ఫ్లోర్లోనే అందరూ స్నానాలు చేసుకుంటారనమాట. అయితే క్లాస్ రూమ్ వరకు ఎవరు రారు యాక్చువల్గా. కానీ ఆ అమ్మాయి క్లాస్ రూమ్ వైపు వచ్చిందని చెప్పేసి ఇంకొక అమ్మాయి వచ్చేసి డోర్ తడుతుంటే తీయలేదు. మళ్ళీ వెంటనే డోర్ ఎంత కొట్టినా కానీ తీయట్లేదని చెప్పేసి వెంటనే పీడీ మేడంకి చెప్తే పీడీ మేడం కూడా వచ్చి డోర్ బద్దలు కొట్టిరు. తీయలేదనమాట. తీయకపోతే పైనుంచి చేరేసుకుని చూసారనమాట, ఏం అసలు ఎందుకు తీయట్లేదు అని చెప్పేసి. అప్పటికే హ్యాంగ్ చేసుకుని ఉంది. నాకు వెంటనే కాల్ చేస్తే వెంటనే వచ్చాను నేను ఇక్కడికి.
ఏమైనా ప్రెషర్తోనా? దేనికోసం ఎడ్యుకేషన్ ఇట్లా?
లేదండి, స్కూల్ సైడ్ అయితే ఏం లేదు, ప్రెషర్ ఏం లేదు. అమ్మాయి అట్లా అంటే సస్పెక్ట్ చేయాల్సింది కూడా లేదు, ఎందుకంటే అమ్మాయి యాక్టివ్గా ఉంది. నిన్న కూడా రోల్ కాల్ ఆమెనే చెప్పింది, ఫిఫ్త్ క్లాస్ వాళ్ళని గ్యాదర్ చేసి తీసుకొచ్చింది. సో అట్లాంటిది ఏం లేదు ఆ అమ్మాయి సైడ్ నుంచి.
బిహేవియర్ ఎట్లుంటుంది మేడం స్టూడెంట్?
బిహేవియర్ బాగానే ఉంటుందండి. అందుకే అంటున్నా కదా, సస్పెక్ట్ చేయడానికి కూడా మాకు లేదు, మేమే షాక్లో ఉన్నాం యాక్చువల్గా.
మీ వైఫల్యం అంటారు తల్లిదండ్రులు మరి దానికి ఏమని చెప్తారు?
ఎట్లా అంటే
జాగ్రత్త లేదు వాళ్ళు చూసుకుంటలేరు.
లేదండి, మేము ఎవ్రీ టైమ్ నైట్ ఇక్కడ స్టే టీచర్ కూడా ఉంటారు కదా, నైట్ మొత్తం చూస్తాం మేము ఇక్కడ, అట్లాంటిది ఏం లేదు.
సార్ ఒక 2 మినిట్స్ వస్తారు సార్, ఎవరు రెస్పాన్స్ కాలే. తర్వాత మా క్లాస్ లీడర్స్ పోయి చెప్పిన సార్, వాళ్ళు వచ్చి చూసి సార్.
మేడం మేడం
అయితే వాళ్ళు వచ్చి మీ అమ్మాయి వచ్చి చూసింది కదా, తలపెట్టుకుంది కదా
ఇది లాక్ ఉండదా నాన్న?
లోపల నుంచి
లోపల.
కాదు, బడైపోయాక ఉన్నానా, బడైపోయాక ఇప్పుడు మేడం వాళ్ళు తాళాలు వేస్తారు కదా,
దీని తాళం
బయట నుంచి లాక్ వేసి రాలేదు నైట్ పండుకునేటప్పుడు.
తాళాలు వేసుకోరా?
కానీ అది ఎవరు తీసుకున్నారో మాకు తెలియదు లాక్.
ఇప్పుడు మీరు స్కూల్ అయిపోగానే అందరూ అన్ని రూములకి లాకులు వేస్తారు కదా నాన్న.
ఆల్ క్లాసెస్కి వేసేసా ఆల్రెడీ. కానీ స్వాతి
అంటే మీద
కాదమ్మా, నేను పెద్ద మనిషి అడిగేది నీకు ఏంటంటే, జనరల్గా తాళం వేస్తారు కదా, నువ్వు రాసుకుంటూ వచ్చినావు కదా, అది ఎట్లా ఓపెన్ ఉంది అనుకున్నావు నువ్వు?
ఓపెన్ అవుతుంది.
అంటే పొద్దున ఓపెన్ చేస్తారా లేకుంటే రాత్రి?
చేశారు సార్.
ఆ?
అంటే నేను వచ్చినప్పుడు అయితే క్లోజ్ ఉంది కదా సార్.
ఇది క్లోజ్ ఉందమ్మా, రోజు ముచ్చట చెప్తున్నా
రోజు ఎన్ని గంటలకు ఓపెన్ చేస్తారు క్లాస్ రూమ్?
అంటే క్లాస్ లీడర్స్ దగ్గర అడిగి తీసుకుంటారు, కీ తీసుకుంటారు.
కీ తీసుకుంటారు. అంటే మినిమం ఎన్ని గంటలకు తీసుకుంటారు? మేడం వచ్చిందని మేడం
లీడర్స్
అమ్మా. ఇది మన పిల్లలే దాంట్లో.
క్లాస్ టీచర్ మీరే మాట్లాడాలా? నువ్వే మాట్లాడాలి.
అమ్మా, రాత్రికి తాళం వేస్తారు కదా, ఎప్పుడు ఓపెన్ చేస్తారు?
అంటే సార్ ఎవరికైనా ఇట్లా ఇప్పుడు మేము స్పోర్ట్స్ మీట్కి వెళ్ళాం కదా సార్, అంటే మాకు వర్క్స్ ఉన్నాయని చెప్పి ఆమె వర్క్స్ ఉన్నాయి మేడం, వర్క్స్ ఉన్నాయని అయితే ఆమె కీ తీసుకొని రాసుకుంటా అని చెప్పి వచ్చింది. మా మీనాక్షి తాత ప్లేస్ చెప్పి రాసుకుంటా అని వచ్చింది.
ప్లేస్ అంటే ఇప్పుడు తాళం పోయేటప్పుడు నీ తర్వాత నేను అని చెప్పుకున్నాను.
అవును ప్లేస్ అని చెప్పి మీరంతా మంచిగానే ఉన్నారు కదా, నైట్ అంతా బాగానే ఉన్నారు, మాట్లాడుకున్నారు.
కానీ నైట్ అంతా బాగానే ఉన్నామండి. కానీ ఒక పాయింట్ ఏంటంటే ఆమె ఈవినింగ్ నుండి బాగా డల్గా ఉంది, లోన్లీగా ఫీల్ అయినట్టుంది. అయితే ఏమైంది స్వాతి, ఏమైంది స్వాతి, ఏమైంది మస్తు రిక్వెస్ట్ చేసినామంటే.
ఇంకొకటి ఓమా ఒక నిమిషం. ఇంకొకటి పిల్లలు చెప్పేది ఒకటి, అది ఎందుకు కానీ మేము అది మేము తెలుసుకోవాలి, మా పని.
అది తెలుసు.
అయితే ఒక లాకెట్ ఉంటుంది మెడలో, సిల్వర్ లాకెట్ ఉంటుంది.
అవును,
ఉంది ఉంది, అదే చెప్పబోతున్నా బాబు. ఈ పిల్లలు మాకు చెప్పింది ఏంటంటే నేను ఇచ్చేది కాదట. అయితే మేము ఇప్పుడు చేసిన తర్వాత ఇప్పుడు కింద సెకండ్ ఫ్లోర్లో
లగేజ్ మొత్తం చెక్
లగేజ్ మొత్తం చెక్
అంటే ముందు మాకు ఏం చెప్పిందంటే, ఈ చైన్ తీసినప్పుడు నాకు ఒకసారి యాక్సిడెంట్ అయింది, సో ఈ చైన్ నేను ఎప్పుడు తీయను, ఇది ఒక నాకు సెంటిమెంట్ లాగా అని చెప్పింది.
అయితే ఇప్పుడు మేము మళ్ళీ కింద పోయి మేము సెర్చ్ చేసే క్రమంలో బ్యాగ్ ఉంది.
చెక్ చేసి
అదే కదమ్మా నేను చేస్తా. అరే అమ్మా, నేను
ఏం అనకుండానే ఏం చేయకుండానే పెద్దోళ్ళు మనం వేసుకోవాలంటేనే మనం
అదే ఓ అమ్మా, ఓ అమ్మా, ఓ అమ్మా, నేను చేస్తున్న పని నేను ఏం చేస్తున్నా?
ఏం చేస్తున్నారు?
దేవుడా? ఏ ఓ అమ్మా, ఏం మాట్లాడుతున్నారు మీరు? నేను దేవుడా? నేను అందరినీ కూడా ఏమా ఓ అమ్మా, ఏమమ్మా కాదమ్మా, నేను అన్ని పరిశీలించి చెప్పగలను. నేను మనిషి దేవుడు నాకు ఇది 10 ఫీట్ల హైట్, రూపు 10 ఫీట్ల హైట్, ఇది 3 ఫీట్ల హైట్. అది కిందికి ఒక ఫీట్ కిందికి ఉంది, అంటే కిందికి వెళ్ళి 3, మీదకి వెళ్ళి 1, 4 పోయింది, అంటే 5.5 6 ఫీట్లు ఉంది. ఈ అమ్మాయి దాదాపు 4.5 ఫీట్లు ఉంది. చెప్పు, ఇది దాన్ని పాసిబిలిటీ. ఇంకొకటి రెండోది, ఇది బయటకు వెళ్ళి గొల్లం పెట్టిందంటే మేము ఇంకో రకంగా అన్నాము, ఇది లోపలికి వెళ్ళి గొల్లం పెట్టింది, బ్రేక్ చేసి అది ఇది పెట్టింది.
సార్ నువ్వైనా నేనైనా ఏం చెప్పినా
అమ్మా నేనేమంటున్నా,
డోర్ తీయలేదు. తీయకపోయేసరికి ఇక మేడం కాల్ చేసిన, ప్రిన్సిపల్ మేడం ఇన్ఫార్మ్ చేసి డోర్ బద్దలు కొట్టేసిన. అంత ఏమన్నా ఇప్పుడు ఏమైందేమో అని నేను డోర్ బద్దలు కొట్టి అమ్మాయిని పట్టుకొని బాగానే ఉంది, అంత బాగానే ఉంది, గేమ్ బాగా ఆడింది, అంత బాగా జరిగింది అక్కడ నైట్.
పోస్ట్ మార్టం
ఒకటి మీరు హాస్టల్లో మీరు ఏదైనా ప్రాబ్లం చేసి ఉండాలి.
రూల్డ్ అవుట్
ఇప్పుడు యాడ్ చేస్తుందని మీరు చెప్తున్నారు కదా, ఇప్పుడు యాడ్ చేస్తుందని మీరు చెప్తున్నారు.
పెద్దోడా?
మీరు ఏం కాకుండా తనకి
ఒకటి అంత ఫ్యాన్ కూడా అందదు సార్.
అయితే
అడుగు, అడుగు, నీకు ఏం డౌట్స్ ఉన్నా అన్ని అడుగు.
నేను ఏమంటున్నా, నేను ఏం చెప్తున్నా, నేను ప్రయత్నం చేస్తున్నా, ఏం జరిగిందో తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నా.
మన రాసి రాస్తాం.
సరే సరే సార్, లోపల గడేసుకుందన్నారు. అంత ఫోర్స్ గా అంత కొనుక్కుంటూ కొట్టి కనీసం ఎందుకు ఊడిపోవాలి కదా సార్.
అది
ఓమ్మా.
అది కూడా పడాలి మేడం.
లేదు, లోపలిది.
మీరు ఒకసారి డోర్
ఇటు కొట్టలేరు, అటు కొట్టలేరు, అటు
ఆగంటారా
ఉండమ్మా.
దెబ్బలు అటు ఎక్కువ తగ్గుతాయి, ఇటు ఎక్కువ తగ్గుతాయి, ఇటు
సార్? ఇటు కొట్టినప్పుడు ఇటు కొట్టింది కరెక్ట్, ఇది ఒకటే కదా, ఇది కూడా రాకూడదు సార్.
అంత ఫోర్స్ రావాలి.
అమ్మా, ఒక విషయం చెప్పేదాకా అమ్మా, మీ అనుమానాలు కరెక్టే.
సార్ కూడా ప్రయత్నం చేస్తున్నారన్నా కాదండి, వాళ్ళు కూడా చేస్తున్నారు.
నేను మీరు అనుమాన పడడం తప్పులేదు. నా బాధ్యత ఏంటి కదా, వారి కండక్ట్ డ్యూటీ చేయాలి.
అది రాసుకోండి.
9వ తరగతి చదువుతున్న స్వాతి అనే అమ్మాయి ఈరోజు ఉదయం 6, 6:30 గంటల ప్రాంతంలో క్లాస్ రూమ్లో సీలింగ్ ఫ్యాన్కు చున్నీతో ఉరిపెట్టుకొని చనిపోయిన సంఘటన రిపోర్ట్ అయింది.
నీ ఫోన్ ఇంటి దాకా అంతే ఫోన్ ఇది. అరే జూమ్ మరీ జూమ్ పోతా కాక.
ఈ విషయంగా దర్యాప్తు చేస్తున్నాం. వాళ్ళ తల్లిదండ్రులు, తోటి విద్యార్థులు, తర్వాత ఈ టీచర్స్ వాళ్ళందరితో కూడా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం. అమ్మాయి మాత్రం రూమ్లో లోపల గడియ పెట్టుకొని సీలింగ్ ఫ్యాన్కు చున్నీతో ఉరిపెట్టుకొని చనిపోయినట్టుగా తెలుస్తుంది. అయితే ఈ విషయం తెలిసి తోటి విద్యార్థులు పీటీ టీచర్కు చెప్తే ఆమె మిగతా వాళ్ళకి తీసుకొచ్చేసి గుణపంతో డోర్ బ్రేక్ చేసి తీయడం జరిగింది.
ఏం కాదు.
అయితే అమ్మాయి ఎందుకు ఉరిపెట్టుకున్నది అనే విషయం మీద ఇన్వెస్టిగేషన్ చేస్తుంది.
ఎన్ని గంటలకు జరిగింది?
అంటే ఇప్పుడు బంధువులు అంటే వాళ్ళని తప్పు పట్టడానికి లేదు. వాళ్ళు కొంత అమ్మాయి కుటుంబ సభ్యురాలు చనిపోయిన దాంట్లో వాళ్ళు వాళ్ళకు ఉన్నటువంటి అనుమానాలను వెలిబుచ్చడంలో తప్పేం కాదు. కాకపోతే ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల మూలంగా తెలియవచ్చు. ఆ పరిస్థితుల ఆధారంగా నేను చెప్తున్నాను. మరియు పోస్ట్ మార్టంలో కూడా అసలు విషయం అన్నీ తెలుస్తాయి. పోస్ట్ మార్టంలో మరణ కారణం తెలుస్తుంది. కాకపోతే మేము ఈ మిగతా అందుబాటులో ఉన్నటువంటి అన్నిటి సాక్ష్యాలు కానీ ఇది ఎవిడెన్స్ అంతా కలెక్ట్ చేసేసి అమ్మాయి అది ఎందుకు చేసుకుంది అనే దాని గురించి పరిశోధించడం జరుగుతుంది.
ఓకేనా? ఎప్పుడు జరిగింది?
అమ్మాయిది లింగంపల్లి.
ఎప్పుడు జరిగింది సార్ ఇది సంఘటన?
ఉదయం 6 నుంచి 6:30 గంటల ప్రాంతంలో జరుగుతుంది.
ఫిర్యాదు ఇచ్చారు. ఫిర్యాదు.
ఫిర్యాదు తీసుకుంటాం. ఇప్పటికే వాళ్ళు ఇప్పుడే వచ్చిండ్రు, వాళ్ళు కొంచెం బాధ ఉన్నారు. వాళ్ళకు విషయం వివరించి కన్విన్స్ చేసి తర్వాత తీసుకుంటాం. తర్వాత పరిశోధన అన్ని విషయాలు తెలుస్తాయి.
హాస్టల్ వార్డెన్ లేదు అని చెప్పి ఆరోపిస్తున్నారు.
హాస్టల్ వార్డెన్ అంటే ఈ కాలేజ్ ఈ హాస్టల్లో ఏంటంటే రాత్రిపూట రొటేషన్ రోజు ఒక టీచరు దాంట్లో బాధ్యతలు నిర్వర్తిస్తారు. దాంట్లో ఒక టీచర్ ఉన్నారు. నిన్న కూడా టీచర్ ఉన్నారు. ఇవాళ నిన్న పొద్దున ఇవాళ యాక్చువల్గా ఈ స్కూల్లో సెల్ఫ్ గవర్నమెంట్ డే ఉండి ఇవాళ ఆ అమ్మాయి కూడా వాళ్ళందరూ దానికి ప్రిపేర్ అయ్యే క్రమంలో ఈ అమ్మాయి పొద్దున్న నాకు పెండింగ్ వర్క్స్ ఉంది రాసుకుంటా అని చెప్పేసి ఆ రూమ్లోకి పోయి అక్కడ ఉండి గొల్లెం పెట్టుకొని జరగడం జరిగింది.
బలానా ఒక సైడ్ బలానా.
ఈ అమ్మాయి పుస్తకాల్లో ఏదో రాస్తుంది.
ఇక అదంతా ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఉంది. కొంత ఆమె కొంత డిప్రెషన్ లాగా ఉన్నట్టు ఉన్నాయి రైటింగ్స్. వాటినే ఇప్పుడు అదే దాన్నే చెప్పలేం, కానీ అసలు ఎందుకు అయింది అనేది మొత్తం అన్ని విషయాలు తెలుసుకుంటే తప్ప స్పష్టంగా చెప్పలేము.